ఆ కుక్కకి తీర్థయాత్రలంటే ఎంతో ఇష్టం. ఆ గ్రామంలో అందరూ దానిని మహారాజ్ అని ప్రేమగా పిలుచుకుంటారు. ఆ గ్రామం నుంచి ఏటా తీర్థయాత్రలకు వెళ్లే ఓ వ్యక్తి వెంట ఈ కుక్క కూడా వెళ్తుంది. ఈసారి కూడా వెళ్ళింది. కానీ ఈసారి తీర్థయాత్రలో ఆ కుక్క తప్పిపోయింది. యజమాని దానికోసం వెతికినా ఆచూకీ తెలియక అతడు గ్రామానికి తిరిగొచ్చేశాడు. అయితే అనూహ్యంగా ఆయన తిరిగొచ్చిన మర్నాడే అతని గుమ్మం ముందు ఆ కుక్క ప్రత్యక్షమైంది. కుక్కను చూసిన అతని ఆనందానికి అవతుల్లేవు. ఈ ఘటన కర్ణాటకలో జరిగింది. ఉత్తర కర్ణాటకలోని బెళగావికి చెందిన కమలేష్ కుంభర్ ప్రతి ఏటా మహారాష్ట్రలోని పండరీపురానికి పాదయాత్రగా వెళ్తుంటారు. ఈసారి జూన్ చివరి వారంలో బయలుదేరిన కమలేష్ను గ్రామంలో ఉండే కుక్క కూడా అనుసరించింది. దాదాపు 250 కిలోమీటర్ల మేర కుక్క కమలేష్ వెంట నడిచింది. విఠోబా గుడిలో దర్శనం ముగించుకుని బయటకొచ్చిన కమలేష్కు కుక్క కనిపించలేదు. స్థానికులను వాకప్ చేయగా మరో భక్తజన బృందంతో వెళ్ళిందని చెప్పారు. శునకం కోసం ఎంత వెతికినా ప్రయోజనం లేకపోయింది. దీంతో ఆయన జూలై 14న తిరిగొచ్చేశారు. హఠాత్తుగా మర్నాడే అది కమలేష్ ఇంటి ముందు ప్రత్యక్షమవటంతో ఆయన ఆనందానికి అంతే లేకుండా పోయింది. కుక్కను చూసి గ్రామస్తులందరూ సంబరపడ్డారు. ఆ కుక్క పేరు మహారాజ్ అని, దానికి భజనలు వినడమంటే ఇష్టమని కమలేష్ చెప్పాడు. గతంలోనూ తన వెంట కొన్ని పాదయాత్రలకు కుక్క వచ్చిందని తెలిపారు. వయసు మీద పడినా ఆ శునకం దాదాపు 250 కిలోమీటర్ల దూరం ప్రయాణించి వెనక్కి రావటం నిజంగా అద్భుతమని, కుక్క ఆరోగ్యంగానే ఉందని స్థానికులు చెప్పారు. మహారాజ్ మళ్లీ తమ గ్రామానికి తిరిగొచ్చిన నేపథ్యంలో గ్రామస్తులు విందు కూడా ఏర్పాటు చేశారు.